హైదరాబాద్ జిహెచ్ఎంసి రాజేంద్ర నగర్ మున్సిపాలిటీలో కె రవికుమార్ అనే అతన్ని రెండు లక్షలు లంచం తీసుకుంటూ లంచం తీసుకుంటూ ఒక యజమాని ద్వారా, ఒక హోటల్ యజమాని ద్వారా రెండు లక్షలు తీసుకుంటూ అతను ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా చిక్కారు. కేసు వివరాలకు వెళ్తే రాజేంద్ర నగర్ కాలనీలో ఒక హోటల్లో హోటల్ పైన కంప్లైంట్స్ ఉన్నాయన్నమాట. ఆ కంప్లైంట్స్ పైన వీళ్ళు వెళ్ళి దాడులు నిర్వహించారు. అక్కడ నిర్వహిస్తే అక్కడ కిచెన్లో అపరిశుభ్రంగా ఉందని మరియు నాణ్యత లేని ఫుడ్ కస్టమర్స్కి పెడుతున్నారని ఒక ఆరోపణలు చేస్తే దానిపైన వెళ్ళి వాళ్ళు చేశారు. కేసు కూడా బుక్ చేశారు. అయితే తర్వాత కేసు అయితే బుక్ చేసినారు, అదేమో ఓకే అని అనుకున్నారు ఓనర్లు. రెండేమో హోటల్ సీజ్ చేయకుండా హోటల్ నడిపించుకోవడానికి మమ్మల్ని కంటిన్యూ చేసిండి అని చెప్పి అతను అడిగాడు. అతను అడిగితే అతను దగ్గర దగ్గర ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. ఐదు లక్షలు డిమాండ్ చేస్తే లాస్ట్కు రెండు లక్షలకు సెటిల్ అయింది. ఆ రెండు లక్షలు ఇచ్చేటువంటి క్రమంలో ఓనరు ఏసీబీ వాళ్ళను సంప్రదించి ఏసీబీ వాళ్ళ ద్వారా తీసుకొచ్చి ఆ డబ్బు ఏసీబీ సమక్షంలో అతనికి ఇవ్వడం జరిగింది. అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. టెస్ట్ కూడా చేశారు. ఆ టెస్ట్ చేసిన తర్వాత టెస్ట్లో అవి వాటర్ ఏవైతే అవి రోజ్ కలర్ మారుతాయి అన్నమాట. అప్పుడు that means అవి అతను లంచం తీసుకున్నట్టు అది నిరూపించమైంది. సో ఈ విధంగా అతన్ని ఈ ఓ టైప్ ఆఫ్ స్ట్రాటజీ పైన అతన్ని ఏసీబీ అధికారులు పట్టారు. కేసు కూడా నమోదు చేశారు. అతన్ని కోర్టు ముందు పెడతారు. కోర్టు మామూలుగా పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తారు. ఆ తర్వాత అతన్ని ఇక మళ్ళీ ఒక నాలుగైదు ఏళ్ళ నెలల తర్వాత అతనికి బెయిల్ రావడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత కేసు నడుస్తుంది. కేసు ఐదారేళ్ళు అట్లా కేసు అనేది నడుస్తుంది అనమాట. నా ఐదారేళ్ళు నడుస్తుంది. అది కోర్టు కోర్టులో ఉండేటువంటి డిమాండ్ని బట్టి, కోర్టులో ఉండేటువంటి వర్క్ని బట్టి అది ఎన్నేళ్ళకి డిసైడ్ అవుతుంది, అది జడ్జి గారు నిర్ణయిస్తారు. ఈ విధంగా చూస్తే అతనికి తక్కువలో తక్కువ కేసులో ఆరోపణలు అదిగిన నిజమైతే ఇతను లంచం తీసుకుంటా అనేది కోర్టు ముందు నిరూపిస్తే అతనికి తక్కువలో తక్కువలో పది ఏళ్ళ వరకు ప్లస్ ఫైను ప్లస్ రెండు కూడా విధించేటువంటి అవకాశము ఉందన్నమాట. కాబట్టి అదొకటి. రెండు, ఇంకా సర్వీసు సంబంధించి వస్తే ఇంకా సర్వీస్లో అతన్ని ఇక డిసిప్లినరీ యాక్షన్, క్రమశిక్షణ చర్యలు అంటారు తెలుగులో. డిసిప్లినరీ యాక్షన్ ఇనిషియేట్ చేస్తారు. ఆ తర్వాత అతనికి ఫస్ట్ సస్పెండ్ చేస్తారు, తర్వాత ఛార్జ్షీట్ ఇస్తారు, తర్వాత షోకాజ్ నోటీసులు అవి ఇవి అన్నీ అయిపోయిన తర్వాత తర్వాత అతన్ని he will be remove from service, లేకుంటే డిస్మిస్ ఫ్రమ్ సర్వీసే చేస్తారు, రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ కాదు. Dismiss from remove from service అంటే ఏదో చిన్న చిన్న తప్పులు ఆఫీసులో మిస్అప్రాపరేషన్ అక్కడ ఇక్కడ ఏదో కన్ఫ్యూజన్ ఉంటే అట్లాంటివన్నీ రిమూవ్ చేస్తారు. So disciplinary dismissal from service ఇతన్ని చేయడానికి అవకాశం ఉందంట. అంటే రెండు పనిష్మెంట్లు, ఒకటి అది ఒకటి ఇది. తర్వాత ఏంటనేది ఇంకా కాలమే నిర్ణయించాలి.